దుండిగల్ మున్సిపల్ పరిధి మల్లంపేటలో లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ డైరెక్టర్ గుర్రం విజయలక్ష్మి అదుపులోకి తీసుకున్న పోలీసులు. ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేస్తూ అమాయకులను మోసం చేసి తప్పించుకొని తిరుగుతున్న లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్వాహకురాలు గుర్రం విజయలక్ష్మిని శంషాబాద్ ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకుని దుండిగల్ పిఎస్ కు తరలించిన పోలీసులు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లం రెవెన్యూ సర్వే నంబర్ నూట డెబ్బై బై ఐదు ఎక్స్టెంట్ చూపుతూ సర్వే నంబర్ నూట డెబ్బై బై ఒకటిలో రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు పాయింట్ సున్నా ఏడు చదరపు గజాల ప్రభుత్వ భూమిలో లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ సంస్థ పదిహేడు విల్లాలను నిర్మించింది. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతూ ఈ అక్రమ నిర్మాణాలు చేపడుతూ ఉండటంతో ఫిర్యాదులు అందుకున్న రెవెన్యూ అధికారులు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సదరు అక్రమ నిర్మాణాలు జేసీబీ సహాయంతో కూల్చివేశారు. ఈ రోజు ఆమెను అరెస్ట్ చేశారని సమాచారం రావడంతో బాధితులు దుండిగల్ పోలీస్ స్టేషన్ కు చేరుకుంటున్నారు.
ప్లాట్లు కోల్పోయిన వాళ్ళు, ఆవిడ వల్ల అన్యాయం జరిగిన ప్రజలందరికీ మీరు శ్రద్ధ తీసుకోండి. ఇట్లాంటి దొంగ బిల్డర్ల వల్ల ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఏదైతే మల్లంపేట లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఏదైతే విల్లాస్ ఉన్నాయో అక్కడ నష్టపోయిన బాధితులు ఉన్నారో ఆ ఇరవై మందికి అందరికి కూడా విల్లాలు ఇవ్వాలి. రెండో డిమాండ్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అప్పటి మున్సిపల్ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు కూడా సహకరించారు కాబట్టి నిర్మాణాలు పూర్తయినాయి కాబట్టి మోసపోయి ఈరోజు ప్రజలు కొనుక్కున్నారు కాబట్టి అప్పటి అధికారుల పైన కేసు నమోదు చేయాలి. ఏదైతే విల్లాలు కట్టుకున్నారు కదా, మరి విల్లాలు ఇచ్చారు కదా, వాటికి ఈ రోజు కూడా కరెంట్ కనెక్షన్ కానీ ఇంటి నెంబర్ కానీ ప్రాపర్టీ అసెస్మెంట్ అవుతలేదు. తెలంగాణ మున్సిపల్ చట్టంలో నిర్మాణం పూర్తయినప్పుడు వంద శాతం ప్రాపర్టీ అసెస్మెంట్ చేసుకోవడానికి ఫైన్ తోని ఏ విధంగా అవకాశం మిగతా ప్రజలకు ఇస్తున్నారో ఏదైతే లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ మల్లంపేట విల్లాల వల్ల కూడా అదే విధంగా రెగ్యులరైజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం, నేను కూడా మాట్లాడతా.
ఎందుకంటే ప్రజలు అన్యాయం అయిపోయిళ్ళు, ఆగమైళ్ళు కాబట్టి వాళ్ళకు తెలంగాణ మున్సిపల్ చట్టంలో ఏదైతే అవకాశం ఇచ్చిందో దాని ప్రకారం రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు వాటరు, డ్రైనేజీ, రోడ్డు అన్ని సౌకర్యాలు కల్పించి మిగతా వాళ్ళని ఆదుకోవాలని, నష్టపోయిన వాళ్ళకు విజయలక్ష్మి ప్రాపర్టీలకు వెళ్ళి జప్తు చేసి వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ అధికారులను కూడా కోరుతున్నాం, ఆవిడ బెయిల్ రాకుండా సెక్షన్ నమోదు చేసి బయటికి రాకుండా కోర్టుకు వెళ్ళే జైలుకి వెళ్ళే విధంగా చేయాలని అభ్యర్థిస్తూ పోలీస్ అధికారులకు ధన్యవాదాలు చెప్తున్నాం. మల్లంపేట జేఎల్ జేఎల్ఎస్ ఏదైతే విజయలక్ష్మి విల్లాస్ ఉన్నాయో ఆ బాధితులు ఎవరైతున్నారో వాళ్ళ బాధ వర్ణనాతీతం. నిజంగా దేవుడు కూడా అన్ని కష్టాలు లేవు. డబ్బులు పెట్టి మధ్యతరగతి కుటుంబీకులు, ఉద్యోగస్తులు అక్కడ ప్లాట్లు కొనుక్కుంటే అది కట్టడం స్టార్ట్ చేసిన కంచెలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు కూడా అక్కడ ప్రజల బాధ వర్ణనాతీతం. కోట్లాది రూపాయలు పెట్టి కొనుక్కొని ఈ రోజు కొందరి ఇండ్లు చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నాయని హైడ్రా కూల్చివేతల తర్వాత వారికి ఇల్లు లేక ఇంటి ఈఎంఐలు కట్టుకోవాల్సిన పరిస్థితి అక్కడ ప్రజలది. ఈ దుర్మార్గం అంతా చేయడానికి కారణం ఎవరైతున్నారో విజయలక్ష్మి బిల్డర్ అనే ఆవిడ. ఈవిడ గతంలోనే బాచుపల్లిలో సీతారామహంస అనే విల్లాసు బందంకుంట చెరువులో చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కడితే దాదాపు తొమ్మిది విల్లాలు కూల్చివేసి అక్కడ క్రిమినల్ కేసు నమోదు చేస్తే అక్కడ ప్రజలను మోసం చేసి అక్కడ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళపైన కేసులు నమోదు చేయించిన ఘన చరిత్ర ఈ విజయలక్ష్మిది. అక్కడ మోసం చేసి మళ్ళీ మల్లంపేటకు వచ్చి ఇక్కడ అప్పట్లో ఉన్న అధికారులు ఎవరైతే మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారుల సహకారంతో అప్పటి ప్రభుత్వంలో ఉన్న కొందరు ప్రజాప్రతినిధుల సహకారంతో అక్కడ విచక్షణ రహితంగా అనుమతులు నలభై అయితే నూట డెబ్బై విల్లాలు ప్రభుత్వ భూమిలో కత్వ చెరువులో ఏదైతే ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు చేసి పేద ప్రజలు, పేద మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు కొనుక్కోవడానికి తక్కువ రేటు కానీ అవకాశం ఆశ చూపించి కొనిపించుకొని ఈరోజు ఆ ప్రజలది ఏదైతే ప్రభుత్వ భూమి చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కూల్చివేతలు జరిగితే మరి ఆవిడకు నైతిక బాధ్యత లేదా? నువ్వు దొంగ కన్స్ట్రక్షన్స్ చేసి ప్రభుత్వ భూములు చెరువులు ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు చేసి ఈరోజు అప్పనంగా అన్యాయంగా మోసం చేసి ప్రజలకు అంటగట్టిల్లు. మరి మేము ప్రభుత్వాన్ని ఒకటే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, సార్ మీరు చెరువులను ప్రభుత్వ భూములను కాపాడడానికి హైడ్రాన్ పెట్టిల్లు కదా, ఇట్లాంటి దుర్మార్గాలు చేసే విజయలక్ష్మి లాంటి బిల్డర్ పైన ఏదైతే ఏదైతే ప్రభుత్వ ఆస్తులు జప్తు ఉందో ఆ చట్టాన్ని ఎందుకు ప్రయోగించద్దు? తన బాచుపల్లిలో, సంగారెడ్డిలో ప్రభుత్వ భూముల్లో ఏదైతే ప్రైవేట్ భూములలో.